రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను కేంద్రం పద్మ పురస్కారాలను ప్రకటించింది. మొత్తం నూట ముప్పై తొమ్మిది మందిని ఎంపిక చేయగా తెలుగు రాష్ట్రాల నుంచి ఏపీలో ఐదుగురు, తెలంగాణలో ఇద్దరు, మొత్తం ఏడుగురు పద్మ పురస్కారాలకు ఎంపికయ్యారు. తెలంగాణ నుంచి ఇద్దరిని మాత్రమే పద్మ పురస్కారాలకు ఎంపిక చేయడంపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. అందెశ్రీ, చుక్కా రామయ్య, గద్దర్, గోరటి వెంకన్న వంటి పలువురు ప్రముఖుల పేర్లను తాము ప్రతిపాదించినా కేంద్రం పరిగణించకపోవడం దారుణమన్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిన పేర్లను కేంద్రం పరిశీలించి అర్హులకే అవార్డు ఇస్తుంది. ఏ పేరు పడితే ఆ పేరు పంపితే ఎవరు? గద్దర్కి అవార్డు ఎలా ఇస్తాం? ఆయన భావజాలమేంటి? ఎందరో బీజేపీ నేతలను చంపిన వ్యక్తుల్లో గద్దర్ ఒకరు. బరాబర్ ఆయనకు పద్మ అవార్డు ఇవ్వం అని కుండబద్దలు కొట్టారు. దీంతో ప్రతిభకు తార్కాణంగా చెప్పుకునే పద్మ అవార్డులు రాజకీయమయమయ్యాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పద్మ అవార్డులపై అసంతృప్తి రావడం ఇదేం కొత్త కాదు. పద్మ అవార్డులు ప్రకటించిన ప్రతిసారి ఏదో ఒక వివాదం తెరపైకి వస్తుంటుంది. ఎవరో ఒకరు తమకు అన్యాయం జరిగిందని అసంతృప్తి వ్యక్తం చేస్తుంటారు. ఇంతకీ పద్మ అవార్డుల జాబితా ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ నిర్వహించే పద్మ అవార్డుల పోర్టల్ ప్రకారం జాతి, వృత్తి, పదవి లేదా లింగంతో సంబంధం లేకుండా భారతదేశంలోని ఏ పౌరుడైనా ఈ అవార్డులకి అర్హులు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు, పిఎస్యులతో పనిచేసే వారికి ఈ అవార్డు పొందే అర్హత ఉండదు. అయితే అందులో నుంచి వైద్యులు మరియు శాస్త్రవేత్తలకు మినహాయింపు ఉంటుంది. కళలు, సామాజిక సేవ, ప్రజా వ్యవహారాలు, సైన్స్, వాణిజ్యం, వైద్యం, సాహిత్యం, క్రీడలు మొదలైన ఏ రంగాల నుండైనా అవార్డు గ్రహీతలను ఎంచుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఇచ్చే మొత్తం పద్మ అవార్డుల సంఖ్య నూట ఇరవైకి పరిమితం చేశారు. అయితే మరణానంతరం ఇచ్చే అవార్డులు మరియు ఎన్ఆర్ఐలకు ఈ లెక్కలో మినహాయింపు ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం అవార్డు జాబితా కోసం సాధారణంగా మే ఒకటి నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్య అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు మరియు ఇతర విభాగాల నుండి సిఫార్సులను కోరుతారు. అంతకుముందు భారతరత్న, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు మరియు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎక్సలెన్స్, అలాగే కేంద్ర మరియు రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాల గవర్నర్లు, పార్లమెంటు సభ్యులు, ప్రైవేట్ వ్యక్తులు మరియు సంస్థలు కూడా పేర్లను రికమెండ్ చేయొచ్చు. అంతేకాకుండా సెల్ఫ్ నామినేట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అందులో నుంచి విజేతలను ఎంపిక చేయడానికి పద్మ అవార్డుల కమిటీ ఉంటుంది. ఈ కమిటీకి కేంద్ర కేబినెట్ కార్యదర్శి నేతృత్వం వహిస్తారు. హోం కార్యదర్శి, రాష్ట్రపతి కార్యదర్శి మరియు నలుగురు ప్రముఖులు సభ్యులుగా ఉంటారు. వీళ్లు విజేతలను షార్ట్ లిస్ట్ చేసి ఆ పేర్లను ప్రధానమంత్రి మరియు రాష్ట్రపతి ఆమోదం కోసం పంపిస్తారు. వాళ్ళ ఆమోదంతో అవార్డును ప్రకటిస్తారు. అవార్డు గ్రహీతలకు ఎలాంటి నగదు బహుమతి ఉండదు. రాష్ట్రపతి సంతకం చేసిన సర్టిఫికెట్ మరియు పతకం అందజేస్తారు. అయితే ఈ ఎంపిక ప్రక్రియలో ప్రభుత్వాలు రాజకీయం చేస్తున్నాయని కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్ ఏంటి? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది ఇవాల్టి బిగ్ స్టోరీ. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు వేటు న్యూస్ యాప్ని ఫాలో అవ్వండి. Way two news Telugu YouTube channel subscribe చేయండి.